ఆకివీడులో బాలికపై అత్యాచారం చేసిన మాంసం కొట్టు వ్యాపారి షేక్ మీరా. బాలిక కడుపు నొప్పితో బాధపడుతూ ఉండటంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా బయటకు పొక్కిన విషయం. బాలిక తల్లిదండ్రులు తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి బడ్డీ కొట్టు నడుపుకుంటున్నట్టు వైనం. పోలీసుల అదుపులో నిందితుడు.
నాన్న చెప్తానంటే నిన్ను చంపేస్తాను అన్నాడండి. ఆ పిల్ల రాత్రి తొమ్మిదింటి కూడా చెప్పలేదండి, పిల్లలకి పెద్దోళ్ళు కూడా చెప్పలేదండి. తొమ్మిదింటికి చూసామండి. మేము పదింటికి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళామండి. డాక్టర్ గారు చెప్పారు, ఇలా చేశారమ్మా ఎవరో మొత్తం అతను కనుక్కోమన్నారండి. రాత్రి పిల్లని రాత్రి ఇంటింటికి తిప్పామండి. అప్పుడు ఆ పిల్ల చెప్పిందండి, రాత్రి ఒంటి గంటకు చెప్పిందండి ఆ పిల్ల. అప్పుడు అది తీసుకెళ్ళి కేసు పెట్టామండి ఆడి మీద. వాళ్ళందరూ కుటుంబం అందరూ ఉన్నారండి. అని పడవల వీధిలో జరిగిందండి.
పేరు.
పేరు మీరావాలండి, ఆడు షేక్ మీరావాలండి ఆ అబ్బాయి.
మీద
ఆడి పిల్లని మా పిల్లకి న్యాయం ఏం చేస్తారో అని చంపేవాళ్ళు మాకు కావాలి.
మీరావరం కోర్టు.
ఇప్పుడు మాడు సాగు చూడాలండి మేము. మేము ఇవాళ ఈ పిల్ల జరిగిందండి, పొద్దు పది మంది వీధిలో ఉంటారు, ఇంకో పిల్ల జరుగుద్ది.
అంతే, ఇంకో పిల్ల జరుగుద్ది, ఇంకో పిల్ల జరుగుతుంది.
ఏంటి పరిష్కారం?
సంటి పిల్లలు అందరూ తిరుగుతారమ్మా, సంటి పిల్లలు అందరూ తిరుగుతారు.
మీరందరూ కూడా చంటి పిల్లలు తిరుగుతారు.
సంటి పిల్లలు చేసేటప్పుడు పెద్దోళ్ళు చేయడం గ్యారెంటీ ఏంటి?
ఆ తల్లిదండ్రులు రక్తం చుక్కలాగా ఏడుతున్నారని రాత్రి తెల్లవార్లు పెట్టుకుని పిల్లని ఎట్టుకోరు.
అసలు అది ఎంత పిల్ల అమ్మా పిల్ల, అసలు చూడు, అసలు దానికి అసలు ఏమైనా ఉందా, ప్రాణం ఉందా పిల్లకి?
ఆ పిల్లకు పరిష్కారం ఏంటి? ఆడి సావు మాకు కావాలండి.
ఆ? పాలు తాగితే కాకేసిన పిల్లలాగా పిల్ల ఉంటే ఆ పిల్లని చేసాడంటే కావరం మదబలి తెలియదాడు.
ఆయన చంపేవాలే, ఆయన బతకనోనండి. ఆడు ఎలా ఎంత పిల్లని చేసాడు?
అంత ఘోరమా, అంత ఇదా?
ఎనిమిదో సంవత్సరం పిల్లండి అది. ఎనిమిదో సంవత్సరం అండి ఆ పిల్లకి.
ఎనిమిది సంవత్సరాల పిల్లని అలా చేసాడంటే వాడు మనిషి దున్నపోతా.
నిన్న పన్నెండు గంటలు చేసాడు ఆడు. చేయవలసింది.
ఇంటి పక్క ఇల్లు అలా చేసాడు.